2014 మీతో కలిసి చంద్రబాబు నాయుడు గారు పోటీ చేసినప్పుడు బీసీలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాపులకు రిజర్వేషన్ ఇస్తాను, అది కూడా అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో అన్నారు. ఆ రోజు మీరు వాళ్ళ సంఖలోనే పెట్టుకున్నారు తెలుగుదేశాన్ని. ఇచ్చారా బీసీ రిజర్వేషన్? పోనీ సంవత్సరానికి 2000 కోట్ల రూపాయలు కాపుల అభివృద్ధికి ఇస్తానన్నారు చంద్రబాబు నాయుడు గారు. 5 సంవత్సరాలకి 10,000 కోట్లు ఇచ్చారా? కనీసం ఒక బడ్జెట్ లో అయినా నిధులు కేటాయించింది చూసారా? కొన్ని ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కాపు కార్పొరేషన్, దాన్ని కాగితాలకి పరిమితం చేసింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఈ రకంగా మోసం చేస్తే మాకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయండి రా బాబు అని ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమాన్ని చేపడితే అత్యంత దయనీయంగా, దారుణంగా, అవమానకరంగా లాఠీలతో మాటల్లో చెప్పలేనటువంటి బూతులను వాళ్ళ ఇంటి ఆడబిడ్డలని తిడుతూ లాఠీలతో కొట్టి తీసుకొచ్చింది చంద్రబాబు.
ఆపాలా, డ్రామాలు ఆపాలా?